సార్, అట్లానే అంబేద్కర్ యూనివర్సిటీ ఓపెన్ యూనివర్సిటీలో కొత్తగా ప్రవేశపెట్టినట్టు స్టైఫండ్స్ గురించి తెలిసింది నాకు. చాలా పెద్ద విషయం ఇది యాక్చువల్లీ చెప్పాలంటే.
చాలా మంచి ఇది.
అవును.
రాశి అంటే రిటైలర్స్ అసోసియేషన్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన ఒక అసోసియేషన్.
ఉమ్.
దాంతో మేము విడతలు రెండు మూడు విడతలుగా చర్చించిన తర్వాత ఒక ఒప్పందం చేసుకున్న వాళ్ళతో, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ కుటుంబంలో ఉన్న వాళ్ళు ఎవరైనా, కుటుంబం ఇన్ the sense విద్యార్థులు ఎవరైనా సరే, అంటే మా దగ్గర పీజీ చదువుతున్న వాళ్ళు కావచ్చు, డిగ్రీ చదువుతున్న వాళ్ళు కావచ్చు, డిగ్రీలు ఈ సంవత్సరం చేరేవాళ్ళు కావచ్చు, పద్దెనిమిది నుంచి ఇరవై ఏడు సంవత్సరాల మధ్యలో వయసు ఉంటే ప్రత్యేకంగా వాళ్ళ కోసం ఒక రిజిస్ట్రేషన్ పెట్టాం వెబ్సైట్లో.
ఉమ్.
రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళు ఒక సెవెన్ థౌజండ్ రూపీస్ ఫీజు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వాళ్ళకు ఈ రాశి ప్రతినిధులు వాళ్ళు వచ్చి వీళ్ళతో మాట్లాడతారు, ఇంటర్వ్యూ చేస్తారు. వాళ్ళకి దాదాపు యాభై అరవై రిటైల్ షాప్స్ ఎటు మళ్ళా సన్నాసప్పగా పనికిరానివి కాదు.
ఉమ్.
అపోలో ఫార్మసీ, తర్వాత అట్లాగే రిలయన్స్, తర్వాత క్రోమో ఎలక్ట్రానిక్స్ అని టాటా వాళ్ళది, ఇటువంటి రిటైలర్స్ తోటి వాళ్ళకి ఒప్పందం ఉంది.
అవును.
It is it works under central government guidelines. So వాళ్ళు ఆయా షాప్స్లో, మార్కెటింగ్లో, సేల్స్లో ఇంకో రకంగా చోటు ప్లేస్ చేస్తారు మా స్టూడెంట్స్ని. మా దగ్గర ఉన్న స్టూడెంట్ వాళ్ళ దగ్గర రిజిస్టర్ మా వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి ఏడు వేల నుంచి
ప్లేస్మెంట్ కూడా మీరే ఇచ్చే విధంగా
ప్లేస్మెంట్ డిగ్రీ అయిపోయిన తర్వాత కాదు, డిగ్రీ చేరగానే చేరగానే లేదా ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్లో ఉంటే, లేదా ఇప్పుడు డిగ్రీ థర్డ్ ఇయర్లో ఉంటే, లేదా ఇప్పుడు పీజీ ఫస్ట్ ఇయర్ చేరుతూ ఉంటే, లేదా పీజీ సెకండ్ ఇయర్లో ఉంటే మా విద్యార్థి అయి ఉండాలి అంతే.
స్టైఫండ్ కోసం చేరగానే, రైట్.
వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటే వాళ్ళని ప్లేస్ చేస్తారు.
వీళ్ళే ప్లేస్.
ఎన్ని పదివేల మంది వరకు, ఒకరి ఇద్దరు కాదు, పదివేల మంది వరకు ప్లేస్ చేస్తారు. వాళ్ళకి నెలకి ఏడు వేల నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలు పే చేస్తారు, డిపెండింగ్ ఆన్ their మన capabilities and work culture, work nature, nature of వర్క్ని బట్టి, వాళ్ళకు వాళ్ళకున్న టెక్నాలజీ బ్యాక్గ్రౌండా లేకపోతే ఇంకో బ్యాక్గ్రౌండా, వాళ్ళకు ఉన్నటువంటి నైపుణ్యాన్ని బట్టి ఏడు వేల నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలు పే చేస్తారు.
skill calibre,
ఇది ఏదో ఏదో ఏడు వేలు ఇస్తున్నారు కాదు, డిగ్రీ చదువుకుంటూ చదువుతూ సంపాదించు, ఎర్న్ వైల్ లెర్న్.
రైట్,
దాంట్లో ఈ మూడు సంవత్సరాలు డిగ్రీ చదువుతూ వాళ్ళు పనిచేస్తే వర్క్ కల్చర్ పెరుగుతుంది. They can know ఎట్లా బిహేవ్ చేయాలి, ఎట్లా మాట్లాడాలి, ఎట్లా ఒక ప్రోడక్ట్ని అమ్మాలి, ఎట్లా ఒక వచ్చిన కస్టమర్తో మాట్లాడాలి, ఎట్లా రిసీవ్ చేసుకోవాలి, అనేక విషయాలు అందువల్ల తెలుస్తాయి.
తెలుస్తాయి.
సో వాళ్ళు రేపు నిజంగానే ఒక కాంపిటీషన్కి వెళ్తే, డిగ్రీ అయిపోయిన తర్వాత ఉద్యోగానికి వెళ్తే, మామూలుగా డిగ్రీ చదువుకున్న పిల్లవాడితో కంటే కూడా వీళ్ళకి మెరిట్గా, బెటర్గా, చాలా హాయిగా వాళ్ళకి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ తెలుస్తాయి, ఎట్లా మాట్లాడాలో తెలుస్తుంది, ఎట్లా చేయాలో తెలుస్తుంది, ఎట్లా వర్క్ చేయాలో తెలుస్తుంది.
అవును, స్కిల్స్ డెవలప్ అవుతాయి. అవును,
అండ్ వాళ్ళకి ఒక ఓర్పు నేర్పు వస్తాయి. నేను అందుకే అన్న, మా విద్యార్థుల్ని మేము ఒక శిలలాగా మలుస్తున్నాము, రాయి కాదు శిలలాగా మలుస్తున్నాము. వాళ్ళు డిగ్రీ చదువుతో పాటు అదనపు హంగులు plus Raasi will give the certificate, ఈ ఎక్స్పీరియన్స్ ఉంది వీళ్ళకి అని ఒక సర్టిఫికెట్ ఇస్తుంది.
సో ఇది first time in the history of our university. మేము కొన్ని వేల మందికి పైగా ఇంకోటి ఏంటంటే ప్లేస్మెంట్ అనగానే ఏదో హైదరాబాద్లో అనుకుంటారు. ఇక్కడ నుంచి హైదరాబాద్ దగ్గర నుంచి మారుమూల ఉన్న బెల్లంపల్లి అయినా సరే, సిర్పూర్ కాగజనగర్ అయినా సరే, ఇక్కడ కొల్లాపూర్ అయినా సరే, ఎక్కడ ఏ స్టడీ సెంటర్లో చదువుతున్నా, మాకు నూట నాలుగు స్టడీ సెంటర్లు ఉన్నాయని ఇందాక చెప్పాను మీకు.
అవును సార్.
ఆ ఏ స్టడీ సెంటర్లో చదివే వాళ్ళైనా వాళ్ళ ఊర్లోనే ఐదు రోజులు ఆరు రోజుల్లో పని చేయొచ్చు. ఏడో రోజు ఆదివారం ఓపెన్ యూనివర్సిటీ క్లాసులకు రావచ్చు, హాయిగా పాఠాలు వినొచ్చు. మళ్ళీ మాకు పద్దెనిమిది యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. ఈ పద్దెనిమిది యూట్యూబ్ ఛానల్స్ ద్వారా మేము పాఠాలు పంపిస్తూ ఉంటాం. వాళ్ళకి ఎప్పుడు టైం ఉంటే అప్పుడు వినొచ్చు. అట్లాగే మా టీశాట్ ద్వారా ప్రోగ్రామ్స్, లెసన్స్ టెలికాస్ట్ చేస్తాం. ఆల్ ఇండియా రేడియోలో లెసన్స్ టెలికా బ్రాడ్కాస్ట్ అవుతూ ఉంటాయి. ఇట్లా మీరు ఇంట్లో అన్నట్టు ఇంట్లో ఉండి మీరు వంట చేసుకుంటూ పాఠం వినొచ్చు. సో ఏ పని చేసుకుంటూ అయినా సరే పాఠం వినే వెసులుబాటు ఒకటి మేము కల్పిస్తాం. మామూలు వాళ్ళకి సాధ్యం కాదు.
గ్రేట్ సార్, పెద్ద పెద్ద కంపెనీస్తో tie up, earn while you learn, చాలా బాగుంది మాట.
ఎస్ ఎస్ ఎస్.
రైట్.